ఓ భగవతి భూదేవి, సతతదాన క్రియా జగానం పేరొందినాడ నీ కారణమున క్రతువుల నొచ్చే దేవతలు మెచ్చ యశంబు గణించినాడ నీ కారణమున మితిలేని ద్రవ్య సంగతుడనై భోగ విస్తారుండనైతి నీ కారణమున. చతురబ్ది వేచిత క్షితి వసంతతి ఎల్ల కనుసైగ వెలగ నీ కారణమున. ఇంతకాలంబు నన్నాశ్రయించుకొంటివి, ఇప్పుడు విధి తప్పి వచ్చుట నేనే నిన్ను అమ్ముకొను చంటి సత్య విత్తంబు కొరకు. శ్రీ గుణోత్తమా రాజ్యలక్ష్మీ లలామా. బ్రహ్మర్షి సత్తమ, రాజ్యదానము పరిగ్రహింపుడు మహాత్మా. దేవ ప్రాంగణ మాన్యముల్ విడచి
హరిశ్చంద్ర, ఏమంటివి ఏమంటివి?
దేవ ప్రాంగణ మాన్యముల్ విడచి భక్తి సప్తబాధోధి వేళ విభ్రాజత ఖండ భూలయమెల్ల మీకు దానంబుగా అవంబందగ శంకలే కొసగితే బ్రహ్మార్పణం వంతు దేవా. దేవా విశ్రాంతిగా ఏలుకము నీవా చంద్ర తారార్కము, ఆ చంద్ర తారార్కము, ఆ చంద్ర తారార్కము, నీవా చంద్ర తారార్కము. రాజర్షి చేత రాజలాంఛనంబగు ఈ కిరీటము ధరించి ఈ ధారుణీ చక్రము నిర్వక్రమముగా పరిపాలింపుమయ్యా.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయం. నీకు దీర్ఘ ఆయురారోగ్యము కలుగుగాక. నీకు దీర్ఘ ఆయురారోగ్యములు కలుగుగాక. హరిశ్చంద్ర, నీవిక నీ భార్యాపుత్రులతో మా రాజ్యము వెళ్ళిపోము. సత్యకీర్తి మంత్రోచ్చములకై ఇష్టంటే వనముల తెలిసిన పొందరాకు.
మంత్రి సత్తమా సత్యకీర్తి,
ప్రభు,
నీవింక ఈ మహర్షిని ఆశ్రయించుకుని నేనున్నాననుకుని ఈ రాజ్య ప్రజలను సంతోషపెట్టుచు కాలము వెళ్ళబుచ్చుమయ్యా.
ప్రభు, చిన్నతనము నుంచి కడుగు ఆరాభముగా పెంచి కడకు చిలుకని గండు బిల్లికి అప్పచెప్పినట్లు నన్ను ఈ కౌశికునికి అప్పగించారు ప్రభు. నేను మీ కడకు ఉండదగినా ప్రభు? అక్కడ నేనెంతటి దురదృష్టవంతుడను రాజేంద్ర. చిన్నతనము నుండి నన్ను చేరగదీసి, చిన్నతనము నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడబోచి తమ మంత్రి పదవున ఉంచినట్టి నాగల్ల గురుడవి కానల పోలైపోవుసుండా మీ సన్నిధి నంద నోచుకొనజాలనయ్యట్టి కృతఘ్నుడను గదా. ప్రభు, ప్రభు,
కలదేని రుణానుబంధమే. వదవు పునఃసమాగమ సుఖోన్నతులు మనకి జగాననే. ఇది వరకెన్నడు గుణనిధి జవదాటవు నాదు మాట. ఇది వరకన్నడు గుణనిధి జవదాటవు నాదు మాట. ఈ అదునను కూడా నా కొలుపులారచి ఈ కుశిక ప్రసూతికి ముదమద వంజలింపు సతతము. కలదేని రుణానుబంధమే. వదవు పునఃసమాగమ సుఖోన్నతులు మనకి జగాననే.
సత్యకీర్తి, అది ఆ కిరీటము తీసుకువెళ్ళి రాజ్యము నలుమూలల వద్దకు పట్టాభిషేకము చాటదప్పు.
అయ్యయ్యో, హరిశ్చంద్రుడు లేని అయోధ్యకు ఇంకెక్కడి అలంకారము? ప్రభు, నేను పోయి వచ్చాను ప్రభు.
సత్యకీర్తి, ఇంకా నువ్వు కదలకున్నావేమి?
ప్రభు,
హరిశ్చంద్ర, మాకు నీకు కాలాతీతమవుతున్నది. నీవును మా ఆశ్రమం వెళ్ళిపోము.
చిత్తము ప్రభు.
హరిశ్చంద్ర, ఆగుము, ఇటు రమ్ము.
మరి ఏమి మహాత్మా?
సింహాసనంపై కూర్చున్న రాజ్యం మేలు మాకు గాని ఈ మణిభూషణము నీకేలా? ఇవి కూడా మా ఆశ్రమంలో దిగవిడిచి వెళ్ళుము.
అటులు నే దిగవిడిచి వెళ్ళేదన మహాత్మా. నాకు సెలవసగుడు.
అవును అవునవును, అంతటి సాధ్వి అర్ధాంగి, అంతకు మించిన ప్రభుభక్తి కలిగిన మంత్రి. అంతే కాదు, ఈతడు సత్యమే దైవమని, దైవం ఒక్కటే సత్యమని, బాహ్యముగా కనబడుతున్నవన్నీ అసత్యమని ఎరిగిన వాడు ఈ హరిశ్చంద్రుడు. అవుట చేతని నాడు సురసభలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుడిని కదా నాకు ప్రమత్తమే అని ఆ వశిష్ఠులతో పందెం వేయించి దుర్కరమైన కార్యక్రమం పై వేసుకుని మెలంకుతున్నను. ఎందును ఎందును ఈ హరిశ్చంద్రుడు చేజిక్కకున్నాడు? అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు రాజ్యము వీడి అరణ్యమందు పోతున్నాడు. మరి ఇప్పుడు ఇతని వెంటబడి పీడించి నొప్పించి అసత్యమాడించు స్ఫురించినది. ఇప్పుడు మరి ఒక ఎత్తు ఎత్తుట. హరిశ్చంద్రుడు రాజ్యదానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడవమననే కాని ఆనాడు తాను నాకు యజ్ఞార్థమై ఇచ్చినన్న ధనము ఇందు నిరూపింపలేదు. ఏదో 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 ఒక నెపము కాని పట్టిపిడుచుటకు. అరరే హరిశ్చంద్ర, అరరే ఎంతటి మోసగాడవురా!
ఏమో మహాత్మా,
సత్యం బండ ఇప్పాటిదా పరవిత్తంబుడు పాయసమ్ముగా భుజం పందువతురా నాడు అలనాడు అక్కర యజ్ఞార్థమై దానమిచ్చిన రొక్కం వెక్కడ దాచినాడవురా? కక్కిన కూటిగా సపడు దుర్బుద్ధులు ప్రశంసింతురే. మా రుణధనముని ఎగవేదరించిదివిరా.
మునీంద్ర, ఎక్కడిది ఆ రుణంబు?
ఏమి ఎక్కడిదా రుణంబ అసలు లేనే లేదా? ఏది? మోమెట్టి మా బంకం తేరి చూచి అనుమట్లే ఎట్లు నోవారురా నీకు? ఆ మాట్లాడునది నాలుకాలేక తాటి దూరమా? ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి అని ఎట్లానురా లోకము? ఆ ఆ ఆ ఆ
మునీంద్ర, మమ్మెంత అన్యాయముగా బాధించుట పాడి అయ్యా. ధరణి సర్వస్వము మీకే ధారవోసి కట్టుబట్టలతోడ ఇట్లు నట్టడవికి ధైర్యమున ఏముతున్నా. మాతలను ఇంక దేని అప్పుల గట్ట చెల్లింపనగునే.
ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక మారట్టి కోత కోయము, నీ నాలుక పీకించి కట్టలు కట్టలు. చేతగాను నీవు ఇప్పుడు ఇక్కడ ఎట్టేందుకు పినమతి తులుగు కోరి ఎందులకు? అలనాడు యజ్ఞార్థమై మేము యాచించగా నీవు మాకిచ్చిన సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేము అడుగుతా నీకు లేని అప్పుల చవరాటునయా?
ఇప్పుడు గావించిన ఈ రాజధానము కూడా ఈ లేని అప్పులలోనే పోయేదా ఏమి?
కోపింపక మహాత్మా, చేత అరకాసైనను లేని నీచ దరిద్రగతి ఎందున్నాడు కదా.
మరి ఇప్పుడు ఏమి చేయుదు?
ఒక్క మాసము గడువు సంగిన ఏ పాటైనను పడి మీ రుణము చెల్లించుకునేది మహాత్మా.
అలాగున చేయుము. హరిశ్చంద్ర, మొదటనే ఎట్లడుక్కుని అంత బాగుండేది. హరిశ్చంద్ర, మమ్మల్ని ఇంకొక సందేహము బాధించుచున్నది. నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వేపరక మరి మారును మెట్లు తీర్చగలవు? ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుని నక్షత్రుడు పంపెదను. శిష్యా నక్షత్రక, శిష్యా నక్షత్రక,
గురుదేవా, ఆహా, మా గురువు గారు ఇంతలోనే ఈ రారాజును భిక్షాలు రాజు చేసినారు.
నక్షత్రక, హరిశ్చంద్ర,
గురుదేవ్,
ఇతడే నా ప్రిశిష్యుడు నక్షత్రకుడు. చిన్ననాటి కూడా గారాభంగా పెరిగినవాడు, ఆయాసము కూడా ఓర్వడు, ఒట్టి అలిపిరికి. ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేరదు. కావున ఇతని ముప్పుటలా వేళదప్పింపుగా నా కుమారుగా చూసుకొనుచును.
సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేది మహాత్మా.
గురుదేవా, ఇప్పుడే సాధ్యము అసాధ్యమనుచున్నాడు. ఒకవేళ అడవులలో అసాధ్యమైన చో నా గతి ఏమగును? నా వల్ల కాదు మహాత్మా.
నక్షత్రక, సాధ్యాసాధ్యములు ముందున్నవి మరియు నా చేతనున్నవి.
గురుదేవా,
నీవు ప్రయాణము సిద్ధముగా నుండు. హరిశ్చంద్ర, నీ మేలుగోరి వచించుతున్న ప్రదేశం త్రోసివేసి ఆ ఘోరారణ్యములో పడరాని ఎగసాటు తలవెక్కి పోతున్నావు. నీకీ నిష్కాల బాధ ఎందులకు? చక్కదనాల చుక్కయగు నా ముద్దుల కూతుర్ని వివాహం ఆడు. అట్లుగా దేవి, అట్లుగా దేవి, నీవు పలుపాటు కుక్కలు మనము.
మునీంద్ర, విధివ్రాత ఎట్లుండనో అట్లే జరిగిన మహాత్మా. కానిది కాదన్నటిగిది, కానిది కాదన్నటిగిది, కానున్నది కాకమానదెప్పుడు. అది దైవాధీనం. ఆ విధి నెరిగిన దీనిధి చింతింపడెప్పుడు దేనికి అయినను.
అదేగాక మహాత్మా, నేను ఈ కష్టములను అధికముగా ఎంచితనని భావించిదిరా. ఆ కల్పాంతము అంతముంగనని సత్యధైర్యపు కీర్తియే నాకు చేకురునేది. ఏ ఇడువులైన గోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తిచే అనుభవింతు. చంచల శ్రీ సుఖ ప్రాకట్యం పదివేల నిశ్చల యశోవాలభ్యమే లేనిచో. ఆ ఆ ఆ ఆ. మా గతి ఎట్లయినను కానిమ్ము, ఇక మేము పోయి వస్తాం మహాత్మా.
పొమ్ము పొమ్ము, రోగికి పచ్చి ఆహారము సవేగున. నక్షత్రక, నీవి రాజు వెంట ఏగి ఆయా ప్రదేశం గణించిన ఒక్క రొక్కమును ఏక పడనీయక ఆ అరణ్యములో వచ్చిన హరిశ్చంద్ర అహోరాత్రులు దీర్ఘయాత్ర చే నలంగన చేసి అన్నపానాలు ఎడబాటు కలుగన చేసి తన నిద్రాహారములు మాన్పించి తన ధైర్యము సడలించి ఆత్మస్థైర్యముని విఘాతము కల్పించి తన వెంటబడి పీడించి నొప్పించి ఎట్టులైనను ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధం ఆడించిన చాలు ఒక్క.
గురుదేవా. సరే గురుదేవా, కానీ ఒక చిన్న సందేహం మహాత్మా.
ఏమి నక్షత్రక?
ఇప్పుడే ఈ హరిశ్చంద్ర చక్రవర్తి చేసిన ప్రతిజ్ఞ వింటుంది కదా మహాత్మా. ఆ కల్పాంతము అంతము గణన సత్య స్థైర్యంపు కీర్తి నాకునం చేకురు నేను ఏ ఇడుములేనని గోరి జన్మంతమెంతో కౌతూహల వృత్తి చేయననుభవింతు చంచల శ్రీ సుఖ ప్రాకట్యం బదియేల నిచ్చలేసో వాళ్ళ అభ్యమే లేనిచో. ఇంతటి ప్రతిజ్ఞ చేసిన ఈ హరిశ్చంద్ర చక్రవర్తి నేను ఎన్ని ఎక్కట్లు పాలు చేసినను అబద్ధమాడని నా సందేహం మహాత్మా.
నక్షత్రక, హరిశ్చంద్రుని ఏమనుకుంటివి?
గురుదేవా,
అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప ముందుగా మూర్ఖ వశిష్ఠుడు లెగసి ఈ హరిశ్చంద్రుడు పేరు వర్ణింప ఈ హరిశ్చంద్రుని పరీక్షింపవచ్చితిని. నీవనినట్లే ఈ హరిశ్చంద్రుడు చీటికి మాటికి అసత్యములా ఆడినా ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పోయి వేసుకుని నేను మెలంగవలసిన అవసరము లేదు.
ఆహా,
ఇంతటి పనికి నీ అంత సమర్థుని వినియోగించవలసిన అవసరమును లేదు. నక్షత్రక, నిరంతరము నేను నీ వెంటనే ఉందును.
సరియే గురుదేవా.
నీకు కావలసిన ఉపాయములు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేనే నీకు చేరవేయుదును. నక్షత్రక, నీవు అరణ్య మార్గంలో చేరి ఆకలి దప్పులు అరుంగుటకును నిద్రాహారములు మాని నీవు నీరసపడకుండా ఉండుటకు నీకు దివ్య మంత్రోపదేశం ప్రసాదించుతున్నాను, స్వీకరింపు.
గురుదేవా,
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
గురుదేవా, ఇంకొక చిన్న సందేహము.
మరల ఏమి నీ సందేహము?
ఈ హరిశ్చంద్ర చక్రవర్తి తోడి అబద్ధమాడించవలయునా లేక ధనమును కూర్చుకుని రావాలియోనా అని నా సందేహము.
నక్షత్రక, అబద్ధమాడించు నిబమున ధనము ఇప్పించుకురావలేదు.
సరియే గురుదేవా. అలాగనే సో ఈ హరిశ్చంద్ర చక్రవర్తి మనకు ఇయ్యవలసిన ధనము ఎంత అని నా సందేహము.
నక్షత్రక, హరిశ్చంద్రుడు మనకి ఇవ్వాల్సిన రొక్కము ఆకాశంలో నక్షత్రములు, భూమండల ఇసుక రేణువులను రెంటిని కలిపి గుణించగా వచ్చు లబ్ధమే హరిశ్చంద్రుడు మనకి ఇవ్వలసిన రొక్కము.
మహాత్మా,
ఇందులకు కొలుచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము గాని పరిమాణము నే ఇదివరకే నిమిషిని శ్రద్ధగా వినుము.
సెలవేమండి గురుదేవా.
దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకిన్ రతనం వెంతటి నవ్వుగా రువునో. నక్షత్ర,
గురుదేవా,
ఇందులో ఒక ప్రత్యేకత కలదు.
ఆహా,
అలా పైకి రువిన రతనమును నా తపశ్శక్తిచే ఆకాశమునకు అందజేసి అచ్చట స్తంభింపజేయగలను.
ఓహో,
ఇది కొలచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము గాని పరిమాణము.
ఆహా,
జ్ఞప్తి ఉన్నదా?
సరియే గురుదేవా.
ఏమో, నీకు సంధ్యావందనమే రాదని నుడితే కదా. మార్గ మధ్యములో మనుషుల ప్రమాదము ఒక్కసారి వల్లివేయి.
గురుదేవా, దంతావలంబుపై బలవంతుండఖండు నిలచి పైకి అంతటి ధనము తెచ్చిన సరిపోవు కదా.
నక్షత్రక, చక్కగా గెత్తించుకుంటువి, చక్కగా గెత్తించుకుంటువి. అడుగు, ఆ హరిశ్చంద్రుడు అడవిలో పోతున్నాడు. నువ్వు వెనకనే తొందరగా పొమ్ము.
అవునా?
జై భవ, దిగ్విజయీ భవ. పోయిరము నక్షత్రగా, నీకు శుభము కలుగుగాక.